హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే ఇప్పుడు రాజమండ్రిలో ఉన్న సిఎంఆర్ షాపింగ్ మాల్లో ఉన్నాము. ఇప్పుడైతే ఈ వీడియోలోని ఫ్యాన్సీ శారీస్ చూడబోతున్నాము. ఫ్యాన్సీ శారీస్ అయితే లైట్ వెయిట్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు ఫస్ట్ వస్తుంది. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
స్పేస్ సిల్క్ వస్తుందండి. బార్డర్ అంతా మనకి ఏడి స్టోన్ వస్తుంది. ఇలా వస్తుంది saree.
ఈ క్లాత్ ఏంటి
లైట్ వెయిట్ స్పేస్ సిల్క్ మీద మనకి ఏడి స్టోన్ వర్క్ వస్తుంది. మీకు బార్డర్ అంతా ఏడి స్టోన్ వస్తుంది. సెంటర్ అంతా మనకి జర్కన్ స్టోన్ వస్తుంది.
మనకి? Zircon stone sir.
Zircon stone
ఇది ఇక్కడ cut work design ఉంది, వైట్ కలర్ స్టోన్.
cut work design వచ్చి మనకి బార్డర్ అంతా ఏడి స్టోన్ వర్క్ వస్తుంది. ఇది మనకి ఆరు వేల రెండు వందలు అండి. మనకి ఆఫర్ పోను నాలుగు వేల తొమ్మిది వందలు పడుతుంది.
ఇది సార్ బ్లౌజ్,
బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది మనకి, దేనికన్నా సరే రన్నింగ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ మేడం. ఇది హ్యాండ్స్కి ఇస్తాడు. బ్యాక్ నెక్ వచ్చి జర్కన్ స్టోన్ ఇస్తాడు.
ఇవి హ్యాండ్స్ కి.
హ్యాండ్స్కి వస్తాయి.
ఈ శారీలో మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి కదా సార్.
saree అంత కలర్స్ ఉన్నాయి, సిక్స్ కలర్స్ వస్తాయి మీకు. saree అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఈ స్పేస్ సిల్క్లోనే మనకి డబుల్ కలర్ వస్తుంది, డై అండ్ డై కాంబినేషన్ అండి. లైట్గా మనకి జరీ వర్క్ ఇస్తాడు. saree అంతా బుట్ట స్టైల్లో వస్తుంది. లైట్ వెయిట్ అండి, మొత్తం saree అంతా లైట్ వెయిట్ వస్తుంది.
మనకి ఇక్కడ శారీ కూడా కట్ వర్క్ డిజైన్ వచ్చింది.
కట్ వర్క్ డిజైన్ వచ్చి బార్డర్ అంతా మనకి జరీ థ్రెడ్ వస్తుంది. saree అంతా ఇలా బుటీ స్టైల్లోనే మనకి డిఫరెంట్ వర్క్ ఇస్తారు.
పళ్ళు సార్,
పళ్ళు ఇదే రన్నింగ్ పళ్ళు వస్తుంది,
శారీకి రన్నింగ్ లో పళ్ళు.
రన్నింగ్ పళ్ళు
బ్లౌజ్
బ్లౌజెస్. ఇది బ్లౌజ్ మీకు హ్యాండ్స్కి బుట్ట ఇస్తాడు మీకు. బ్లౌజ్ అంతా మీకు ప్లెయిన్ అన్నమాట,
ఆహా, ఇది ఒక హ్యాండ్ కి, ఇలా ఒక హ్యాండ్ కి.
అంతే. హ్యాండ్కి
ఈ శారీలో మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయండి, మారుతూ ఉంటాయి.
ఈ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
saree అయితే చాలా సింపుల్గా ఉంటుంది, light weight అండి, light weight crush model అండి.
Light weight sari.
బ్లౌజ్ వచ్చి రెడీమేడ్ వచ్చేస్తుంది మనకి. ఇది బ్లౌజ్ మేడం.
మనకి blouse back side round వైట్ కలర్ ఇలా స్టోన్ వర్క్ కూడా వచ్చింది.
round neck ఇస్తాడు. జర్కన్ స్టోన్స్ వస్తాయి మీకు అవి.
డిజైన్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
హ్యాండ్స్ కూడా మనకి ఇలా ఫుల్ వర్క్ లో ఉంది హ్యాండ్ కూడా.
ఫుల్ వర్క్ ఇచ్చేస్తాడండి మొత్తం. saree అంతా మీకు ఇలా ప్లెయిన్ ఇస్తాడు, ఓన్లీ బార్డర్ వర్క్ వస్తుంది. జర్కన్ స్టోన్స్ వస్తాయి మీకు ఇవి. లైట్ వెయిట్ అండి,
ఇక్కడ కూడా మనకి చిన్న డిజైన్ వచ్చింది.
చిన్న డిజైన్ వస్తుంది. సింపుల్ బార్డర్ అడుగుతున్నారు కదండి ఇప్పుడు, సింపుల్ అడుగుతున్నారు ఆ టైప్ అండి.
ఆ ఇప్పుడు అందరూ సింపుల్ బార్డరే ఇష్టపడుతున్నారు కదా,
మనకి రేట్ వచ్చి మనకి ఇది మనకి ఐదు వేల రెండు వందలు అండి, నాలుగు వేల రెండు వందలు పడుతుంది మనకి ఆఫర్
ఇప్పుడు ఆఫర్ లో ఉంది.
ఆఫర్లో ఉంది.
ఈ శారీలో మన దగ్గర కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి మేడం, ఓ టెన్ కలర్స్ వస్తాయి.
ఈ శారీలోనే ఇవన్నీ కలర్స్ అన్నమాట.
కలర్స్
మనకి ప్రతి శారీకి బ్లౌజ్ రెడీమేడ్ వస్తుంది కదా సార్?
బ్లౌజ్ రెడీమేడ్ వచ్చేస్తుంది
ఇలా రెడీమేడ్ వస్తుంది.
మనకు. అందులోనే కొంచెం హెవీ అన్నమాట, ఇది క్లాత్ హెవీ వస్తుంది మీకు. ఇది ఇది మగ్గం వర్క్ వస్తుంది సారీ అంత, బార్డర్ అంతా మగ్గం వర్క్ వస్తుంది.
ఆ saree sir
ఏడీ స్టోన్స్ వస్తుంది సారీ అంతా, మగ్గం వర్క్ అండి. మగ్గం వర్క్ అండి. ఆల్ ఓవర్ అంతా మీకు బుటీస్ వచ్చి ఇలా బార్డర్ వర్క్ ఇస్తుంది. ఇది కట్ వర్క్. మనకి బ్లౌజ్ వచ్చి మనకి రన్నింగ్ వస్తుంది అండి, బ్యాక్ నెక్ ఇస్తుంది. ఇది blouse madam,
back side neck round neck వచ్చింది.
round neck వచ్చి మనకి అవునండి
డిజైన్ సింపుల్ డిజైన్ తో చాలా బాగుంది. ఇది హ్యాండ్స్,
హ్యాండ్స్ కింద పైన కింద హ్యాండ్స్కి ఇస్తాడు.
హ్యాండ్స్ కూడా మనకి కట్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ మనకి ప్రైస్ వచ్చి నెట్ ప్రైస్ అండి ఇది ఐదు వేల ఏడు వందలు పడుతుంది.
ఇప్పుడు ఇక్కడ ఉన్న సారీస్ అన్నిటికీ మనకి బ్లౌజులు ఇలా రెడీమేడ్ వస్తాయి,
రెడీమేడ్ వస్తాయి. దీనికి మనకు రన్నింగ్ వస్తుంది, రన్నింగ్ వస్తుంది.
దానికి మటుకు రన్నింగ్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మీకు చూపించిన ప్రతి సారీకి కనుక ఇలా మనకి రెడీమేడ్ వస్తుంది బ్లౌజ్.
జిమ్మిచూ సారీ అండి ఇది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అంటే ఇదంతా. సారీ అంతా మీకు లైన్స్ వస్తాయి,
saree అంతా మనకి లైన్స్ వచ్చి ఇక్కడ వర్క్ కూడా వచ్చింది సార్,
లైన్స్ అండి. వర్క్ అండి, స్టిచ్చింగ్ వస్తుంది మీకు అదంతా. మీకు స్టోన్ ప్లస్ పోస్టర్ స్టిచ్చింగ్ వస్తుంది.
స్టోన్ వర్క్ వచ్చింది.
ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అండి జిమ్మిచూ. మనకు ఆఫర్లో వచ్చి మనకి మూడు వేల రెండు వందలది రెండు వేల ఐదు వందలు పడుతుందండి. బ్లౌజ్ వచ్చి మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి light weight light weight blouse.
ఇప్పుడు అందరూ లైట్ వెయిట్ ఇష్టపడుతున్నారు కాబట్టి
Back
back side నెక్కి అదొక హ్యాండ్స్కి హ్యాండ్స్కి లైట్ వెయిట్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి ఇవి బాగుంటాయి.
back side neck అండి, హ్యాండ్స్కి వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది. లైట్ వెయిట్ అండి, బాగుంటుందండి.
ఇప్పుడు తక్కువ కాస్ట్లో కూడా వస్తాయి.
తక్కువ కాస్ట్లో మనకి ఉన్నాయండి.
ఈ శారీలో మన దగ్గర కలర్స్ ఉన్నాయి సార్.
ఇది సీక్వెన్ వర్క్ అండి. అందులోనే ఇట్లా డిజైన్స్ మారుతాయి అన్నమాట. మీకు అందులోనే మోడల్స్ ఉన్నాయి. చినియా ఫ్యాన్సీ వస్తుంది. కలర్ కాంబినేషన్ అది కూడా మనకి డిఫరెంట్గా ఉంటుంది. మనకి రెగ్యులర్గా వచ్చే కాంబినేషన్ కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాంబినేషన్ కూడా. saree అంతా మనకి ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగ వస్తుంది లాస్ట్ వరకు అండి. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. రేట్ కూడా మనకు బాగుంది మేడం. ఇది రేట్ కూడా ఆరు వేల రెండు వందలది మనకి నాలుగు వేల తొమ్మిది వందలు. ఇందులోనే మనకి ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది.
ఇక్కడ చూసారా మనకి బార్డర్ ఇక్కడ నుంచి కూడా ఇక్కడ వరకు బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది. పెద్ద బార్డర్లు ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది అన్నమాట.
చాలా బాగుంటుంది మనకు. అందులోనే సెల్ఫ్ అనమాట. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మనకి. డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. డిజైన్ డూపియన్ వస్తుంది.
పళ్ళు
పళ్ళు అండి. saree అంతా ఆల్ ఓవర్ ఇదే వస్తుంది మనకి. డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది. డిజైన్ కూడా చిన్న బోర్డర్, పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి ఎవరికన్నా బాగుంటుంది.
మనకి ఇక్కడ చిన్న అంచు వచ్చింది. చిన్న అంచు ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది.
బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ ఇస్తాడు అన్నమాట. హ్యాండ్కి బార్డర్ వస్తుంది, బార్డర్ వస్తుంది,
హ్యాండ్కి ఏమో ఇగో ఈ బార్డర్ వచ్చింది. మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఈ బ్లౌజ్ కి మనం మగ్గం వర్క్ చేయించుకోవచ్చు.
బాగుంటుంది, చేయించుకోవచ్చు. డిఫరెంట్గా ఉంటుంది saree అది, డిజైన్ అంతా డిఫరెంట్ ఉంది. ఇది ఒక మోడల్ మేడం. బోటాది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది కలర్ కాంబినేషన్ అది కూడా డిఫరెంట్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ బ్లౌజు, పళ్ళు
మనకి బ్లౌజ్ కూడా ఇటువైపు పెద్ద బార్డర్ వచ్చింది చూడండి, అటువైపు మనకి చిన్న బార్డర్ కూడా ఉంది.
పెద్ద బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ రెండు వస్తాయి, చిన్న బార్డర్ రెండు వస్తాయి.
మనము హ్యాండ్స్ కి చిన్న బార్డర్ అయినా వేసి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, ఈ పెద్ద పెద్దగా ఉన్న బార్డర్ అయినా వేసి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
పెద్దదన్న వేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇది ఆఫర్లో ఉంది మేడం. ఫైవ్ టూది మనకి ఫోర్ టూ పడుతుంది.
ఆఫర్లో వస్తున్నాయి.
బాగుంటుంది, ప్యూర్ అండ్ క్లాత్. మనకి బెనారస్లోనే పటోలా అండి,
బెనారస్ లో పటోలా
పటోలా. ఇదిగోండి డిజైన్ కూడా మనకి డిఫరెంట్ డిజైన్ వస్తుంది,
డిజైన్ అయితే చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం,
ఈ శారీలో మనకి చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి.
కలర్స్ ఉన్నాయి, మారుతూ ఉంటాయి.
ఈ డిజైన్స్ అనేవి డిజైన్స్ మారుతూ ఉంటాయి.
కలర్ కలర్కి మీకు డిజైన్ చేంజ్ అవుద్ది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు కూడా కాంట్రాస్ట్ పడుతుంది. ఇందులో కూడా మనకి కలర్స్ ఇలా వస్తాయి మేడం. లైట్ కలర్స్ వస్తాయి మీకు అన్ని. అలా వస్తాయి కలర్స్. ఇది మష్రూమ్ సిల్క్ మేడం. ఇది మనకు ఫంక్షన్ వేర్ అది కూడా గ్రాండ్గా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చి మనకి బుట్టి ఇస్తుంది.
బ్లౌజ్ పింక్ వచ్చింది. బ్లౌజ్ మొత్తం మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ తో బుటీ వర్క్ లా ఉంది.
బుట్టి వస్తుందండి. నెక్స్ట్ బార్డర్ కూడా మనకి గోల్డ్ బార్డర్ వస్తుంది.
బార్డర్ కూడా
saree పళ్ళు అండి.
ఇది పళ్ళు, పళ్ళు కూడా పింక్.
కాంబినేషన్ కూడా బాగుంటుందండి, రిచ్ కాంబినేషన్ ఇది.
అవును, బ్లూ పింక్ కాంబినేషన్. లీవ్స్ వచ్చి చూడండి, ఇక్కడ డిజైన్ అయితే కనుక లీఫ్.
రేట్ కూడా మనకి రీజనబుల్ రేట్ మేడం, మనకి two seventy two.
rate వచ్చి two thousand six hundred ninety nine, two thousand two hundred.
మనకి ఇందులోనే కొంచెం హెవీకి వెళ్తే మనకి ఇలా వస్తుంది. ఇది క్లాత్ కొంచెం హెవీ వస్తుంది,
అంటే బరువుగా ఉంటుంది కదా సార్.
కొంచెం బరువు ఉంటుంది. ఫంక్షన్స్ కాబట్టి చాలా బాగుంటుంది. సెల్ఫ్ వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారు మీకు, డిఫరెంట్ అన్నమాట మీకు.
పళ్ళు కూడా డిజైన్ చాలా బాగుంది చూడండి. ఇక్కడ కింద అంచు కూడా మనకి డిజైన్ తో ఉంది,
పైతానీ స్టైల్ వస్తుంది.
పైతానీ స్టైల్. కాస్ట్ వచ్చి మనకి ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ది four thousand two హండ్రెడ్కి వస్తుంది.
Four to two hundred పడుతుంది.
ఈ సారీలోని చాలా కలర్స్ ఉన్నాయి. సారీకి ఆ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
మారుతూ ఉంటాయి. బ్లౌజ్ కూడా డిఫరెంట్ మేడం,
డిజైన్తో ఉంది బ్లౌజ్ కూడా మనకి.
సెల్ఫ్ డిజైన్ వచ్చి మనకి బార్డర్ ఇస్తుంది.
ఇది హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అంచుని.